ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం పెద్దరాంపురం గ్రామం అటవీ ప్రాంతంలో వెలిసిన మావోయిస్టుల బ్యానర్లు కలకలం రేపుతున్నాయి. మైదాన ప్రాంతాల్లో మావోయిస్టుల బ్యానర్ల ఏర్పాటుపై పోలీసులు ఆరా తీస్తున్నారు. అల్లూరి సీతారామరాజు భద్రాద్రి కొత్తగూడెం డివిజన్ కమిటీ పేరుతో బ్యానర్లు వెలిశాయి. జిల్లా కేంద్రానికి అతి సమీపంలోనే బ్యానర్లు వెలువడటం సంచలనం సృష్టించింది. ఈ నెల రెండో వారంలో సీఎం పర్యటన నేపథ్యంలో మావోల బ్యానర్లు కలకలం రేపుతున్నాయి. మైదాన ప్రాంతంలో మావోయిస్టుల కదలికలపై పోలీసులు నిఘా పెట్టారు. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం పెద్దరాంపురం గ్రామం అటవీ ప్రాంతంలో వెలిసిన మావోయిస్టుల బ్యానర్లు కలకలం రేపుతున్నాయి. మైదాన ప్రాంతాల్లో మావోయిస్టుల బ్యానర్ల ఏర్పాటుపై పోలీసులు ఆరా తీస్తున్నారు. అల్లూరి సీతారామరాజు భద్రాద్రి కొత్తగూడెం డివిజన్ కమిటీ పేరుతో ఈ బ్యానర్లు వెలిశాయి. జిల్లా కేంద్రానికి అతి సమీపంలో బ్యానర్లు వెలువడటం సంచలనం సృష్టించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఖమ్మం ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ నవీన్, ఖమ్మం సరిహద్దు ప్రాంతాల్లో అనుకున్న బ్యానర్లు అంటే మావోయిస్టుల చర్యలు ఇప్పుడు కేంద్రానికి అతి సమీపంలోకి వచ్చాయి. అదేవిధంగా మావోయిస్టుల బ్యానర్లకు సంబంధించి ఇప్పుడు దానిపై పోలీసులు స్పందిస్తున్న విధానానికి సంబంధించి మరింత సమాచారం.
కొణిజర్ల మండలం పెద్ద రాంపురం అడవి ప్రాంతంలో, అంటే పూర్తి స్థాయిలో కూడా పెద్ద అడవి ఏం కాదు, మామూలుగా అడవి ఉంటుంది. ఆ ప్రాంతంలో మావోయిస్టులకు సంబంధించినటువంటి బ్యానర్లు కట్టినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. దాదాపుగా 2 నుంచి 2 బ్యానర్లు కూడా అక్కడ మావోయిస్టులు కట్టారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే మైదాన ప్రాంతం ఇదంతా కూడా, ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్ కి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రాంతం ఉంటుంది ఖమ్మం జిల్లాకి. అయితే ఈ ఖమ్మం జిల్లా కలెక్టరేట్ కి 20 కిలోమీటర్ల దూరంలోనే మావోయిస్టులకు సంబంధించినటువంటి బ్యానర్లు, అంటే వాస్తవానికి ఖమ్మం జిల్లాలో అసలు అడవులు ఉండవు, మావోయిస్టుల ప్రాబల్యం కూడా చాలా తక్కువ ఉంటుంది, అక్కడే ఎవరు ఉండరు. భద్రాద్రి జిల్లా అంటే పూర్తి స్థాయిలో కూడా అడవుల జిల్లా, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం కాబట్టి ఇక్కడ మావోయిస్టుల కదలికలు ఉంటాయి. కానీ ఈ మైదాన ప్రాంతం ఖమ్మం జిల్లాలో మావోయిస్టుల బ్యానర్లు ఒక్కసారిగా కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మావోయిస్టులకు సంబంధించి బ్యానర్లు ఆ జిల్లా హెడ్ క్వార్టర్ కి మైదాన ప్రాంతంలో అంత చెరువులో ఎవరు కట్టారు ఏందన్న దాని మీద కూడా పోలీసులు ఇప్పటికే ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ నెల 15వ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన ఉన్నది ఈ ప్రాంతంలో. సీతారామ ప్రాజెక్టు సంబంధించిన ప్రాజెక్టు పనుల పరిశీలనతో పాటు కొన్ని పంప్ హౌజులు కూడా ప్రారంభోత్సవం ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇంత జరిగిన నేపథ్యంలో ఈ మావోయిస్టులకు సంబంధించినటువంటి బ్యానర్లు ఎవరు కట్టారు, ఇక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళ సానుభూతి పరులు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైనా యాక్షన్ టీమ్స్ వచ్చాయా ఏందన్న దాని మీద కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా మావోయిస్టుల కదలికలు కానివ్వండి, మావోయిస్టులకు సంబంధించినటువంటి ఎలాంటి ఆచూకీ ఇక్కడ లేదు. కానీ ఇప్పుడు ఆ బ్యానర్లు వెలసడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఆ నిఘా వర్గాన్ని మొత్తం కూడా అప్రమత్తం చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఇప్పటికే ఆ ప్రాంతానికి ఎవరు పోయారు ఏంటన్న దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ సీసీ కెమెరాలు కూడా పరిశీలించే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తిగా కూడా పక్కనే హైవే రోడ్లు ఉంటున్నాయి, ఇవన్నీ రోడ్లు ఉన్న నేపథ్యంలో పూర్తిగా కూడా అక్కడ ఆ ప్రాంతానికి ఎవరు వెళ్ళారో, ఆ టైంకి ఎవరు వచ్చారు, ఈ టైంలో ఇక్కడ కట్టాల్సినంత అవసరం ఉంది, ఎవరు దాని మీద కట్టారు అని చెప్పి సమీప గ్రామాలు ఏవైతున్నాయో పెద్దాపురం సంబంధించినటువంటి ఆ ప్రాంతంతో పాటు అక్కడ ఉన్నటువంటి కొన్ని గ్రామాలు, కొనిజర్ల మండలానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా పోలీసులు గట్టి నిఘా పెట్టారు. వాటి మీద కూడా పూర్తిగా ఆరా తీస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇది మావోయిస్టులు నేరుగా ఇక్కడికి వచ్చి కట్టే పరిస్థితి లేదు, కానీ ఎవరో మావోయిస్టులకు సంబంధించినటువంటి సానుభూతి పరులు కానీ లేదా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఏమన్నా మిలిటెంట్లు ఇక్కడికి ఎవరన్నా వచ్చారా అనే దాని మీద కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే కొన్ని యాక్షన్ టీములు సంచరిస్తున్నాయని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీసు వర్గాలు, ఇంటెలిజెన్స్ వర్గాలు, తెలంగాణ ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పిన నేపథ్యంలో ఇక్కడ దాకా వచ్చారా, అంత వస్తే ఇక్కడ బ్యానర్లు కట్టాల్సినంత అవసరం ఉన్న దాని మీద కూడా ఆరా తీస్తున్నారు. అయితే ఈ బ్యానర్లకు సంబంధించి మాత్రం మనం చూసుకుంటే అల్లూరి సీతారామరాజు భద్రాద్రి కొత్తగూడెం డివిజన్ కమిటీ పేరుతోటి ఈ బ్యానర్లు కట్టారు. వాస్తవానికి ఖమ్మం జిల్లాకి ఈ బ్యానర్కి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే ఈ రెండు కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా ఆంధ్రాలో ఉంటుంది, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో ఉంటుంది. కానీ ఖమ్మం జిల్లాలో ఈ పేరుతోటి ఎవరు కట్టారు దీన్ని పూర్తి స్థాయిలో కూడా అనే దాని మీద కూడా ఆ పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులపై, ఆ వ్యక్తుల కదలికలపై కూడా పోలీసులు ఆరాధిస్తున్నారు. అంతేకాకుండా ఖమ్మం జిల్లాలో గతంలో ఎవరైనా ఆ మావోయిస్టులు కానీ అప్పుడు ఉన్నటువంటి పీపుల్స్ వార్ నుంచి లొంగిపోయిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాటి మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఆరా తీస్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి ఇంకేమైనా సానుభూతి పరులుగా మారారా, మళ్ళీ మావోయిస్టులకు వాళ్ళు ఏమైనా కట్టి ఉంటారా అనే దాని మీద కూడా ఆ లొంగిపోయినటువంటి మావోయిస్టులు కానీ గతంలో మావోయిస్టుల కేసులలో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతంలో ఒక గట్టి నిఘా పెట్టారు. ఎందుకంటే సీఎం ప్రోగ్రామ్ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు మొత్తం కూడా అప్రమత్తమైన పరిస్థితి కనపడుతుంది. పవన్.
Right, thank you Naveen.